జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ప్రసిద్ధి పుణ్యక్షేత్రంలో ఈరోజు 26న గిరి ప్రదక్షిణ సందర్భంగా ఈరోజు హోలీ పౌర్ణమి ఒకే రోజున రావడంతో గిరి ప్రదక్షిణకు తెలంగాణలోని పలు జిల్లాల నుండి భక్తులు పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణలో పాల్గొని ఆ ఆంజనేయ స్వామి వారి కరుణా కటాక్షాలు పొందుతూ ఈ గిరి ప్రదక్షిణ అరుణాచల గిరి ప్రదక్షిణ లాగా ఎంతో పవిత్రంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం చిలుకూరి బాలాజీ శివాలయం ప్రధాన అర్చకులు శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ స్వామీజీ మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ చాలా మంది భక్తులు, చుట్టుపక్కల గ్రామ యువకులు, విద్యార్థులు, మహిళలు, నాయకులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. వారికి ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ గౌడ్, దారం ఆదిరెడ్డి, పైడిపల్లి సతీష్ రావు, అబిడి శ్రీనివాస్ రెడ్డి, కడారి మల్లేశం భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ సార్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్.
మాకు అప్పుడు మేము
మాతాకి జై. మనం 26వ గిరి ప్రదక్షిణ పౌర్ణమి సందర్భంగా కొండగట్టు గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. విశేషమైనటువంటి మహత్యం గల అంజన్న అండి, కొంగు బంగారం లాంటి అంజన్న. ఇలాంటి గిరి ప్రదక్షిణ ఒకప్పుడు 29-30 కిలోమీటర్లు ఉండింది. తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు 8 కిలోమీటర్లకు వచ్చింది. ఈ 8 కిలోమీటర్లు కూడా చాలా శ్రద్ధగా అద్భుతంగా దారి ఏర్పడింది. ఒక సగభాగం మనం ఆ కొండ ఎక్కే రోడ్డు మాత్రమే కొంచెం మనకి ఇబ్బంది, కానీ మిగతాదంతా పచ్చటి వాతావరణం. ఎందుకంటే అమ్మవారిని ప్రకృతి స్వరూపంగా చెప్తాం. అలాంటి అమ్మ ఒడిలో తిరిగినటువంటి అనుభూతి కలుగుతుంది మనకి. అలాంటి అమ్మవారి ఒడిలో మనకిక్కడే స్వామివారికి నిత్యం పూజకి నీళ్లు తీసుకెళ్లే బావి ఉందండి. ఎన్ని ఆ యొక్క వేళ్ల నుంచి ఆ నీళ్లు ఆ బావిలోకి వస్తుండొచ్చు ఒకసారి ఊహించుకోండి. ఎన్ని రకాల ఔషధ గుణాలు ఆ బావి నీళ్ళు ఉండొచ్చు ఒకసారి ఊహించుకోండి. అంత అద్భుతమైన బావి నీళ్ళు అందరూ కొంచెం కొంచెంగా తీర్థంలాగా సేవించి అలా ముందుకెళ్తారండి. ఇలాంటి అద్భుతమైన కొండగట్టు గిరి ప్రదక్షిణ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తం కావాలి, ఆ పైన దేశవ్యాప్తం, ఆ తర్వాత ప్రపంచవ్యాప్తం కావాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామి అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరెవరు వస్తారో చెప్పండి, అనుగ్రహాన్ని తీసుకోండి. ఎలా ఉందంటే పరిస్థితి, ఇలా జోలే పడితే చాలు సిద్ధంగా ఉన్నారు ఆంజనేయ స్వామి అనుగ్రహించడానికి. అలాంటి ఆంజనేయ దగ్గరకు రండి, చక్కగా వేడుకోండి, అనుగ్రహాన్ని పొందండి. ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించడంలో కంకణబద్ధులవ్వండి. జై శ్రీరామ్, భారత్ మాతా కీ.